హాయ్ ఫ్రెండ్స్, మనం రోజు ఉదయం లేవగానే tea తాగటం మనకు అందరికీ అలవాటు. ఎందుకంటే డైలీ ఉదయం పూట tea లేచిన తర్వాత tea తాగి మనకి పని ఏదైనా పనులు స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఏదైనా బోరు కొట్టినప్పుడు అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి సాయంత్రం పూట కానీ మధ్యాహ్నం కానీ పోయి tea తాగటం మనకి అందరికీ అలవాటుగా మారిపోయింది. పనిచేసే టైంలో కూడా కొంచెం అలసట తీర్చుకోవడానికి మనం tea కూడా తాగుతూ ఉంటాం. ఆ tea అనేది మనకి రోజుకి అందరికీ అలవాటుగా మారిపోయింది. అలాంటి టీని మనం ఈరోజు ఎలా పెట్టాలనేది నేను నీకు చూసి చూపిస్తాను. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకోవాలి. అంటే నేను ఒక్కనే కాబట్టి tea నా ఒక్కడి వరకే నేను పెట్టుకుంటున్నాను. ఎలా అనేది చూపిస్తాను చూడండి. మీరు ఒక స్టవ్ వెలిగించుకున్న తర్వాత మీరు ఒక చిన్న పాల ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. నేను చిన్న పాల ప్యాకెట్ తీసుకొని పాలు అందులో పోసుకున్నాను. అంటే పాల ప్యాకెట్ మొత్తం పోసుకున్నాను. అందులో మీరు ఏం చేయాలంటే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఆ గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత దాన్ని మరిగేదాకా పాలు కాగబెట్టాలి. కాగబెట్టిన చూడండి, ఒక 2, 3, 5 మినిట్స్ పట్టిద్ది పాలు మరగడానికి. దాని తర్వాత మీరు పాలు మరిగిన తర్వాత చేయాల్సింది ఏంటంటే ఒక tea పొడి తెచ్చుకోవాలి. tea పొడి మనం షాపుల్లో కానీ ఎక్కడైనా కానీ కొనుక్కోవచ్చు. కావాలంటే రెడీమేడ్గా బయట విడిగా కూడా దొరుకుతాయి. నేను మాత్రం tea పౌడర్ విడిగా బయట తీసుకున్నాను. tea పౌడర్ వేసుకోవాలా. నేను ఒక రెండు స్పూన్లే వేసుకున్నాను tea పొడి. ఎందుకంటే ఒక్కనే కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు tea పొడి. tea పొడి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కొంచెం తేడా మారిద్ది. కొంచెం ఒక 10 నిమిషాల తర్వాత tea ఇలా తయారయ్యింది. అంటే కొంచెం tea అనేది టేస్ట్కి రావాలంటే కొంచెం ఎక్కువగా మరిగించాలి. అప్పుడే tea కొంచెం బాగుంటాయి. దాని తర్వాత మనం చేయాల్సిందంటే ఒక 5 మినిట్స్ తర్వాత tea మరగనివ్వాలి. అలా మరిగిస్తే కొంచెం tea పౌడర్ అనేది కొంచెం పాలలో మిక్స్ అయిపోయి tea తయారవడానికి మంచిగా ఉంటుంది. దాని తర్వాత మనం పంచదార వేసుకోవాలి. పంచదార tea పొడి 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాం కాబట్టి దానికంటే కొంచెం ఎక్కువ 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. టేబుల్ స్పూన్ అంటే పెద్దవి కాదు, కొంచెం చిన్నవి, మీడియం సైజు. ఎందుకంటే ఏ మరీ పెద్ద వేసుకున్నారంటే పంచదార ఎక్కువైపోయిద్ది. దాని తర్వాత మీరు ఏం చేయాలంటే పంచదార వేసుకున్న తర్వాత కావాలంటే కొంతమంది యాలుక్కాయలు వేసుకుంటారు. నా దగ్గర యాలుక్కాయలు లేవు కాబట్టి నేనైతే కొంచెం అల్లం తీసుకొని అల్లం వేసుకోవడం జరిగింది. అల్లం కూడా మీరు వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే బాగా మరగనివ్వాలి tea. చాలామంది చేసే తప్పు ఏంటంటే టీని ఎక్కువ సేపు మరగనివ్వరు. మరగనివ్వకుండా వెంటనే అలా tea పెట్టేసి అట్లా తీసి ఇచ్చేస్తారు. అలా tea తీసి ఇవ్వడం వల్ల టేస్ట్ రాదు. తెచ్చుకున్న అల్లం తెచ్చుకొని ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. అల్లం వేసుకున్న తర్వాత నేను ఒక 10 నిమిషాల దాకా టీని మరగనిస్తాను. టీ ఎక్కువ ఎంత మరిగితే టీ అంత టేస్ట్ వచ్చింది, మాత్రం గుర్తుపెట్టుకోండి. టీ అనేది చేయటం చాలా ఈజీ, కానీ ఏ విధంగా చేయాలి, ఎలా పెట్టాలనేది చాలా మంది తెలియదు. కొంతమంది అంటే నీళ్ళు ఎక్కువ పోసి పాలు తక్కువ పోస్తూ ఉంటారు. అలా కాదు. టీ ఇప్పుడు ఫైనల్గా చూడండి రిజల్ట్ ఎలా వచ్చిందంటే టీ బాగా మరిగాయి, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు నేను ఏం చేయదు, టీ మాత్రం రెడీ అయిపోయింది. దాని తర్వాత నేను ఒక 2 కప్పులు తీసుకున్నాను. 2 కప్పులు నాకు ఒకటి, మా అమ్మకు ఒకటి. టీ ఇందులో సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి టీ ఎంత కలర్గా బాగా వచ్చినాయో, చిక్కగా కూడా కనబడుతున్నాయి. టీ అనేది ఇలా ఈజీగా పెట్టుకోవచ్చు. మీరు కూడా చూసి నేర్చుకోండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే మా ఛానల్ ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను టీ అనేది ఎలా పెట్టానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, thank you.